హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ కృష్ణప్రసాద్ని కాపాడడంతో ఇక చెర్రీ కృష్ణప్రసాద్ని తీసుకొని ఇంటికి వస్తాడు. అపూర్వ దగ్గరుండి కృష్ణప్రసాద్కి హారతి ఇస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అయితే చాలా కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటే అపూర్వ ఇంకా శరత్చంద్ర ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ అలా లోపలికి రాగానే అసలు ఆత్మహత్య చేసుకోవాల్సిన అంత అవసరం ఏమొచ్చిందో అడగరా మీ నాన్నని అని చెప్పేసి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఏం బావగారు ఏంటి మీరేం చెప్పలేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అదేంటండి మీరు మా అన్నయ్యని ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి మీరా అడుగుతుంది. నన్ను షూట్ చేసింది ఎవరో కాదు మీ అన్నయ్యే అని చెప్పేసి కృష్ణప్రసాద్ నిజం చెప్పేయడంతో చెర్రీ మీరా ఇద్దరు కూడా ఎంతో షాకింగ్గా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ని కాపాడే క్రమంలో గగన్కి చాలా గాయాలై ఉంటాయి. అలా గాయాలతో ఇంటికి రాగానే, రే గగన్ ఏంట్రా ఈ గాయాలు, కూర్చోరా, పురి వెళ్ళి నీళ్లు తీసుకురా అని చెప్పేసి ఇక శారద గగన్ కాళ్ళ దగ్గర కూర్చొని గగన్ చేత నీళ్లు తాగిస్తూ ఉంటుంది. అత్తయ్య ఆఖరి క్షణంలో బావ హీరోలాగా వచ్చి మామయ్యని కాపాడేశాడు అత్తయ్య అని చెప్పేసి గగన్ గురించి భూమి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటుంది. గగనే కృష్ణప్రసాద్ని కాపాడాడు అని భూమి చెప్పగానే శారద ఎంతో సంతోషపడిపోతూ thank you నాన్న, thank you so much అని చెప్పేసి ఇక శారద ఎంతో ప్రేమగా గగన్ని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇదంతా చూస్తున్న భూమి కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి ప్రోమోలో చూసినట్టుగా నిజంగానే కృష్ణప్రసాద్ నిజం చెప్పేసి ఉంటాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.